అతి తక్కువ ధరలో ఎనిమిది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ బ్లాక్ సాయిల్ కలిగి ఉంటుంది. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి సేల్కి అయితే తీసుకురావటం అయితే జరిగింది. తార్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అనమాట. ఇది వచ్చేసి రోడ్డు అనమాట. సపరేట్గా అయితే ఉందన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్కి రోడ్డు వచ్చేసి. అందరికీ నమస్కారం. అందమైన మాచర్ల రియల్ ఎస్టేట్ అభిమానులారా, మీ ద్వారా మా ఛానల్కు స్వాగతం. ఈరోజు మీకోసం తీసుకొని వస్తున్నాము పల్నాడు జిల్లా దుర్గి మండలంలో ఉన్న ఎనిమిది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ బ్లాక్ సాయిల్ కలిగి ఉంటుందన్నమాట. తార్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అనమాట. సపరేట్గా మట్టి రోడ్డు అయితే ఉందన్నమాట. జస్ట్ ఒక పావు కిలోమీటర్ కూడా ఉండి లేనట్టే ఉంటుందన్నమాట. అటువైపు ఇటువైపు కడ్డీలు అయితే వేసి ఉంది. అది బాట అన్నమాట. పన్నెండు అడుగులు సపరేట్గా బాట అయితే ఉంటుంది. తార్ రోడ్ నుంచి కొనుగోలు అయితే చేశాడనమాట. రైతు దగ్గర నుంచి తార్ రోడ్ నుంచి కొనుగోలు చేశాడనమాట. సెకండ్ బిట్కి అయితే ల్యాండ్ అమ్ముకోవడానికి బాట లేదని అంటంటే రైతే వచ్చేసి కొనుగోలు చేశాడనమాట. ఐదు లక్షలు ఇచ్చి ఆ బాట అయితే కొనుక్కున్నాడనమాట ముందు రైతు దగ్గర నుంచి. స్వల్ప బడ్జెట్లో వ్యవసాయ భూమి చేయాలనుకునే వారికి ఇది ఒక బెస్ట్ ఛాన్స్ అనమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. అలాగే ఈ ఎనిమిది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చేసి ఫామ్ హౌస్ ప్లాన్ చేసుకునే వారికి the best land అనమాట. ల్యాండ్ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వారికి ఇది గోల్డెన్ అవకాశం అన్నమాట. ఇలాంటి అవకాశాన్ని మిస్ అవ్వద్దు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. ఈ ఎనిమిది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ లొకేషన్ గురించి మాట్లాడితే ఈ ప్రాపర్టీ దుర్గి మండలం నుండి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. మాచర్ల టౌన్కి వచ్చేసి పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. తెలంగాణ బార్డర్ నాగార్జున సాగర్కు వచ్చేసి నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. హైదరాబాద్కి సుమారు నూట ఎనభై కిలోమీటర్లు అయితే ఈ యొక్క ఎనిమిది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. నరసరావుపేటకు జిల్లా హెడ్ క్వార్టర్కు వచ్చేసి ఎనభై కిలోమీటర్లు అయితే ఉంది. గుంటూరు జిల్లాకు వచ్చేసి వంద కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. విజయవాడకు అలాగే నూట నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. సైట్ విజిట్కు పదిహేను ఫీట్లు బాట అయితే ఉంది. తార్ రోడ్ నుంచి అయితే పదిహేను ఫీట్లు అంటే ఎగ్జాక్ట్గా ఉంటుంది అనమాట. పన్నెండు ఫీట్లు అంట కాదు, పదిహేను ఫీట్లు అయితే రైతు అయితే కొనుగోలు అయితే చేశాడనమాట. ఎటువంటి ఇబ్బంది అయితే లేదనమాట. లిటిగేషన్ కూడా ఏం లేదు. మనకు కూడా ఆ బాట కూడా రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. వీడియోలో మీకు ఫస్ట్ చూపించడం అయితే జరుగుతుంది. ఆ బాట వచ్చేసి ఇది చూస్తున్న మొత్తం ఎనిమిది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. ప్రజెంట్ అయితే మొక్కజొన్న అయితే వేశారన్నమాట. ఈ యొక్క పంటలో వాటర్ అయితే కడుతున్నాడు రైతు వచ్చేసి.
ఇటువైపు నీళ్లు వేస్తే కింద వైపు అయితే వెళ్ళిపోద్ది అనమాట. స్క్వేర్ బిట్ అనమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. మరొక నాలుగు ఎకరాల్లో మిర్చి అయితే వేయటం అయితే జరిగింది. మిర్చిలో ఒక బోర్ అయితే ఉంది. అలాగే మొక్కజొన్న వేసిన దాంట్లో ఒక బోర్ అయితే ఉంది. రెండు బోర్లు అయితే ఇస్తున్నాడు మనకి. ఒక్క బోర్ వచ్చేసి త్రీ నుంచి వాటర్ అయితే పోస్తుంది అనమాట. అంటే మూడు అంగుళాలు వాటర్ అయితే పోస్తుంది అనమాట. రోజుకు వచ్చేసి రెండు ఎకరాలు అయితే తడుస్తుంది అనమాట. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా అనమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. మిర్చి కూడా చాలా సారవంతంగా ఉందన్నమాట. భూమి వచ్చేసి మొత్తం బ్లాక్ సాయిల్ ఉంటుంది. రాయి రప్ప వంటివి అయితే లేదనమాట. మెత్తగా ఉంటుంది భూమి, ఇబ్బంది లేదు. ఏ పంటలకైనా చాలా అనుకూలంగా ఉంటుంది అనమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. ల్యాండ్లో ట్రాన్స్ఫారం ఉంది, బోర్లు ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉంది. కాకపోతే ఫెన్సింగ్ లేదు, కడీలు అయితే ఉన్నాయి. మనం ఫెన్సింగ్ చుట్టుకోవాలన్నమాట. ఈ చుట్టుపక్కల రైతులు వచ్చేసి ఎక్కువగా వ్యవసాయం చేసే పంటలు వచ్చేసి పత్తి, మిర్చి, కంది, మొక్కజొన్న, బొప్పాయి, బత్తాయి వంటి పంటలు అయితే ఎక్కువగా వేస్తారనమాట. చుట్టుపక్కల మంచి వాటర్ సోర్స్ ఏరియా అనమాట. ఎప్పుడైనా ఏ కాలంలో అయినా వాటర్ అయితే ఫుల్గా వస్తుంది అనమాట. సమ్మర్ అయినా శీతాకాలమైనా ఏ కాలమైనా కానీ వాటర్ అయితే ఫుల్గా ఉందన్నమాట. ఏరియా వచ్చేసి కరెంట్ కూడా ఉంది మన ల్యాండ్కి అయితే. ఈ చుట్టుపక్కల ఏరియాలో వచ్చేసి కౌలు వచ్చేసి ఒక ఎకరాకు వచ్చేసి ఇరవై వేల నుంచి పదిహేను వేల వరకు అయితే ఉందన్నమాట. కౌలు వచ్చేసి వాటర్ పారే అయితే ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు అయితే ఇస్తారు. ఈ ల్యాండ్కి వచ్చేసి ఇరవై వేల నుంచి ఇరవై రెండు వేలు అయితే కౌలు అయితే ఇస్తారన్నమాట. ఈ ఎనిమిది ఎకరాల ల్యాండ్ చుట్టూ అయితే కడీలు అయితే వేయటం అయితే జరిగింది. గ్రానైట్ రాయితో కడీలు అయితే బాతారన్నమాట. అంటే భూమి భద్రత పరంగా కూడా బాగానే ఉందన్నమాట. ల్యాండు ఒకటే బిట్ అనమాట. ఎనిమిది ఎకరాల బిట్టు స్క్వేర్గా ఉంటుంది. నలుమూలల పలక మాదిరిగా ఉంటుంది అనమాట. ఈ ల్యాండ్ ఒకటే ఫేసింగ్గా ఉండటం వల్ల భవిష్యత్తులో ప్లాటింగ్కి కానీ లేదా ఫామ్ హౌస్కి, ముఖ్యంగా ఈ ల్యాండ్కు విడిగా రోడ్డు యాక్సెస్ ఉంది. ఇది చాలా బాగుందన్నమాట. ఈ ల్యాండ్ నేను సైట్ విజిట్ చేస్తున్నప్పుడు రైతు అయితే పొలంలో నీళ్ళైతే కడుతున్నాడు. మూడు బోదలకైతే వాటర్ అయితే ఫుల్గా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. కంపల్సరీగా మూడు ఇంచుల పైనే వాటర్ అయితే ఉంటుందన్నమాట. ల్యాండ్ చివరి దాకా వెళ్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ అయితే చేయండి మన వీడియో.
ఈ ఎనిమిది ఎకరాలు వచ్చేసి క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉందన్నమాట. వన్ బై అడంగులు, పహనీలు, ఈసీలు అన్నీ క్లియర్గా ఉన్నాయి. బ్యాంకులో కూడా లోన్ అయితే లేదనమాట. రైతు అయితే బ్యాంకులో కూడా లోన్కి అయితే అప్లై చేయలేదు ఇంతవరకు. పాస్బుక్లు కూడా రైతు దగ్గరే ఉన్నాయి, క్లియర్గా ఉన్నాయన్నమాట. పాస్బుక్లు కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి అయితే రికార్డ్ అయితే ఉందన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్కి. మనమైతే చివరి వైపు అయితే వచ్చామన్నమాట. చివరి వైపు కూడా కడీలు అయితే నాటం అయితే జరిగింది. అక్కడ పైన నుంచి మొదలు కింద దాకా అయితే వాటర్ అయితే చూడండి ఎంత చక్కగా పారాయో, ఎటువంటి ఇబ్బంది అయితే లేదనమాట. ఇంకా ఆ చెట్టు నుంచి ఆ యాప చెట్టు దాకా ల్యాండ్ హద్దు అనమాట. ఆ చెట్టు నుంచి కూడా స్ట్రైట్గా కడీలు అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ల్యాండ్ బౌండరీ చుట్టూ కడీలు అయితే వేయటం అయితే జరిగింది. రైతు వచ్చేసి హద్దు పరంగా ఇబ్బంది లేదనమాట. క్లియర్ టైటిల్ ఎనిమిది ఎకరాలు వచ్చేసి ఇటువైపు చూసుకుంటే అక్కడ ఆ యాప చెట్టు దాకా అనమాట. అది ఫస్ట్ చూసిన బోర్ అనమాట. మనం మనం కిందకైతే వచ్చానమాట, ల్యాండ్ కిందకి. ఈ ల్యాండ్ వీళ్ళకు చాలా బాగుంటుంది. వ్యవసాయం చేయాలనుకునే వారి రైతులకు, ఫామ్ హౌస్ పెట్టుకోవాలనే వారికి, భవిష్యత్ కోసం ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వారికి, నగరాల హడావుడి దూరంగా సైలెంట్గా లైఫ్ కొనసాగించే వారికి ఈ ల్యాండ్ అన్నమాట సెట్ అయ్యిద్ది అనమాట. బోర్ వాటర్ కూడా ఉన్నాయన్నమాట. మనం ఎప్పుడైనా వ్యవసాయం చేసుకోవడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట ఒక అగ్రికల్చర్ ల్యాండ్. ఈ ల్యాండ్ రైతు వచ్చేసి ధర వచ్చేసి, ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరొకటి వీడియోలో మరొక కొత్త వీడియోతో కలుసుకుందాం. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye viewers.